గ్రామీణ ప్రాంతాల్లో ప్రాచీన కళలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో శిక్షణ తరగతులు ఏర్పాటు చేయడం జరిగిందని విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన వ్యవస్థాపక అధ్యక్షులు కంబాల శ్రీనివాస్ అన్నారు. కళాభారతి పేరుతో గోకవరంలోని ఏర్పాటు చేసిన కర్ణాటక సంగీతం, కూచిపూడి నాట్యం శిక్షణ తరగతులను లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కంబాల శ్రీనివాస్ మాట్లాడుతూ భారతీయ కళలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో నామమాత్ర రుసుముతో ఈ శిక్షణ తరగతులు ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ కళాభారతి కార్యక్రమం దాసరి చిన్న ధర్మరాజు పర్యవేక్షణలో జరుగుతుందని అన్నారు. ఈ నాట్య ప్రదర్శనలు నేర్చుకోవాలనుకున్న ఆసక్తి ఉన్న చిన్నారులు ఎవరైనా సరే ఎంతమంది అయినా కావలసిన సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని, ప్రతి ఒక్కరూ చక్కని క్రమశిక్షణ కలిగి నేర్చుకోవాలని ఆయన కోరారు.
శుభయోగే శుభకర్మయోగం
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శివశంకర. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. స్వామి స్వామి సరస్వతి పూజ.
అయ్యప్ప దొరగారు, రాంబాబు గారు, అక్షంతలు రాంబాబు ధర్నాగా తీసారా మేడంకి? అడిగి వెళ్ళిపోదామండి. అమ్మ, నటరాజ పూజ అయిపోయింది. ఒక 10 నిమిషాల్లో తొందరగా సరస్వతి
నీ ద ప మా గ రి స. సరళంగా ఉండాలి అని చెప్పాను. రి గ మ ప ద ని సా సా ని. కొంచెం స్పీడ్గా సెకండ్. ప ద ని సా సా ని ద ప మ గ రి సా. మరొకసారి.
వెళ్ళిపోతున్న దాసరి మన తమనదొర గారు కూడా మేము ఏ కార్యక్రమం మొదలుపెట్టినా ఆయన ఈ ఊరికి గ్రామ పెద్దగా ఎప్పుడు నిలబడుతూ అండగా ఉన్నారు. వారు కూడా వచ్చి ఆశీర్వదించారు. చాలా సంతోషం. నాకు నా మేనల్లుడు అయ్యప్ప కానీ, మా తామల రాంబాబు గారు, ఇనకోటి దొర గారు, వసాల ప్రసాద్ గారు, పంతులు జగన్నాథ స్వామి పంతులు గారు మాకు ముఖ్యంగా చాలా సహాయ సహకారాలు అందిస్తూ మీ పాత్రికేయుల సహకారంతో, అలాగే నా స్టాఫ్ వెనకాల ఉంటున్నారు, మీరు అందరూ చూడొచ్చు, ఒక 10 మంది దాకా స్టాఫ్ ఉన్నారు. నా డ్రైవర్లకు కూడా నేను కుటుంబ సభ్యులుగా భావిస్తాను తప్ప నా ఎంప్లాయీస్కి ఎక్కడ ట్రీట్ చేయను. వాళ్ళ కష్ట సుఖాలు చూసుకోవడం కానీ వాళ్ళ మంచి చెట్లు కూడా నా బంధుమిత్రులుగానే ట్రీట్ చేస్తాను. పేర్లకు మాత్రమే మా డ్రైవరు నాకు మా ఎంప్లాయీ చెప్తాను తప్ప వాళ్ళని ఆత్మీయతగా ఉంచుకుంటూ మేమందరం కలిసి ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని విస్తరించింది. ఇంకొక విషయం అనౌన్స్ చేశాను ఈరోజు ఏంటంటే, గణితము, భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రాలు
వినిపించలేదు. కౌల రాగం, ఆది తాళం. ఏ రాగం?
తాళము అంటే సరళంగా నేర్చుకునేవి, ఈజీగా ఉంటాయి అన్నమాట.
యొక్క పని లేకుండా నేను ఇది సాధించలేను. మా సతీ పిఆర్ఓ సతీష్, ఆటో చిరంజీవి, హేమంత్ రెడ్డి, లక్ష్మణు, తర్వాత తేజ, తర్వాత జాజు లక్ష్మి కూడా అమ్మంగా పనిచేసిన ఒక అమ్మాయి, అలాగే వెంకటేశ్వరి, ధనలక్ష్మి, వరలక్ష్మి, జయలక్ష్మి కూడా ఉంది, జయలక్ష్మి, ఇలా ప్రతి ఒక్కరికి ప్రత్యేకించి నా ఇంకేమైనా మర్చిపోయినా నేను అందరినీ చెప్పాను కదా. సరే, అప్పారావు గారు, అలాగే మా డ్రైవర్ ఉన్నారు కదా, మన తారక్ కూడా ఉన్నాడు, రాంబాబు ప్రసాద్ ఉన్నారు, రాంబాబు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకించిన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఎవరైతే సహాయం చేస్తుంటారో, సేవలు అందిస్తుంటారో వాళ్ళని ఎప్పుడూ మర్చిపోకూడదు. ముఖ్యంగా ప్రాధాన్యత వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి వాళ్ళ పేరు ఉచ్చరించాలి ఇక్కడ. అలాగే పూలాలంకరణ చేసినట్టు సురేష్ రాజమండ్రి నుంచి వచ్చి పుష్పాలంకరణ చేశాడు. అలాగే క్యాటరింగ్ కూడా ఎవరు చేశారు, అది రాంబాబు గారు చెప్తారు క్యాటరింగ్ ఎవరు చేశారు. ఇలాగ ఎవరైతే మనకు ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేయడానికి ప్రాధాన్యత వహించారో వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, సంగీతం మాస్టర్ కళ్యాణ్ గారు, కళ్యాణ్ కూడా బాగానే చేశాడు ఆయన, మా మేనల్లుడు కళ్యాణ్. సరే, మాస్టర్ దివాలా స్టార్ట్ చేయడానికి సిద్ధంగా. అది కొంచెం ఖరీదైన వ్యవస్థ. ఒక వీణ కొనుక్కోవాలంటే 30,000 రూపాయలు అవుతుంది. అది కొంచెం ఖరీదుగా ఉంటుంది. కానీ 10 మంది కలిపి ఒక వీణ నేర్చుకోవచ్చు. అలా కూడా ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాను. అయ్యప్ప అయ్యప్ప వాయిద్యాలు నేర్చుకునే అవకాశం మనకి చాలా ఉంది. అంతేకాకుండా నేను తల్లిదండ్రులకు ఒక ముఖ్యమైన విషయం చెప్పుకోవాలనుకుంటున్నాను. మనకున్న అన్ని సబ్జెక్టులోని కూడా గణిత శాస్త్రం, భౌతిక శాస్త్రం ఈ రెండు చాలా విలువైనవి. దీంట్లో చాలా మందికి మార్కులు రావు. అవి రెండు నేర్చుకున్న వాళ్ళు శాస్త్రవేత్తగా మారుతారు. మిగతావన్నీ కూడా ఇది ఉద్యోగాలు చేసుకోవడానికి సరిపోతాయి. కానీ గణితం ఒకటి, భౌతిక శాస్త్రం ఒకటి చాలా
రసాయన శాస్త్రం వంటి విశిష్టమైన శాస్త్రాలు ఇవి. మిగతా శాస్త్రాన్ని ఏమీ తక్కువగా మాట్లాడట్లేదు, ఉన్నాయి, కానీ ఇవి కొంచెం క్రిటికల్గా ఉంటాయి అన్నమాట. వీటిని అర్థం చేసుకోవడమే చాలా కష్టంగా ఉంటుంది. నేను కొన్ని సినిమాలు కూడా తీయబోతున్నాను. దాంట్లో భారతీయుల యొక్క విశిష్టత, భారతీయ శాస్త్రజ్ఞులు ఎంత గొప్పవాళ్ళు, భారతీయ శాస్త్రజ్ఞులు కనిపెట్టిన వాళ్ళని అన్ని పక్కకు పెట్టేసి విదేశస్తులు కనిపెట్టిన వాళ్ళని ముందుకు తీసుకొచ్చి మన దేశాన్ని సర్వనాశనం చేస్తున్న వాళ్ళందరూ గొప్ప గొప్ప వాళ్ళ యొక్క విశిష్టతను మీకు అందరికీ రాబోయే కాలం చూపిస్తాను. మన పిల్లలు భౌతిక శాస్త్రంలోని గణిత శాస్త్రంలో కానీ ఏమైనా టాలెంట్ చూపించగలిగితే భారతదేశంలోనే మన అత్యంత ప్రాధాన్యత స్థితికి వెళ్ళగలుగుతారు. అందుకోసం అని చెప్పి మా లేఅవుట్లో పెద్ద ప్రాంగణం వస్తుంది. ఆ ప్రాంగణంలో మంచి బిల్డింగ్, అద్దాల మేడ కడుతున్నాం. ఆ అద్దాల మేడ ఎలా ఉంటుందనంటే అక్కడికి వచ్చి కూర్చుని 10 నిమిషాలు కూర్చుని ఒక అరగంట కూర్చొని వెళ్ళిపోతే బాగుంటారా బాబు అని ఎంత గొప్పగా కట్టించబోతున్నాను అక్కడ. దాంట్లోకి వచ్చిన తర్వాత అక్కడ భౌతిక శాస్త్రంలోని గణిత శాస్త్రంలోని చెప్తారు. ప్రొఫెసర్లు ఎవరు చెప్తారంటే చాలా పెద్దమైన ఉన్నత శాఖలో ప్రొఫెసర్ చెప్తారు. ఆ రెండు శాస్త్రాలు ప్రత్యేకించి స్పెషల్ కోర్సెస్ ఎవరైనా వాళ్ళు తీసుకుంటే నెలకు 1,00,000 రూపాయలు తీసుకుంటారు, 2 లక్షలు 10 లక్షలు తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళని రాబోయే కాలంలో భౌతిక శాస్త్రంలోని గణిత శాస్త్రంలోని నేను వాళ్ళని తీసుకురావాలనే కోరికతో ఉన్నాను. ఈ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం, అమ్మవారి సరస్వతి యొక్క అనుగ్రహం ఉంటే నా కోరిక అది కూడా నెరవేరాలని కోరుకుంటున్నాను. తర్వాత మనం రాబోయే కాలంలో చాలా విశేషం అంటే చిన్నపిల్లలకి, నడి వయసు వాళ్ళకి, ముసలి వాళ్ళకి, అంటే వృద్ధులకి అందరికీ కూడా ఉపయోగపడే ప్రతి కార్యక్రమాల్లోనే నా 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 వ్యవస్థ మస్తిష్కంలో అనేక రకాల ప్రణాళికలు ఉన్నాయి. వాటిని ఒక్కొక్కటి ఒక్కొక్కటికి నేను ఇంప్లిమెంట్ చేస్తాను.
భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు. ఇది తూర్పుగోదావరి జిల్లాలోని రాజమండ్రి దగ్గర గోకవరం గ్రామం. మీకు అందరికీ తెలిసిందే, గత కొన్ని సంవత్సరాలుగా ధర్మ కార్యక్రమాలు నిర్వర్తిస్తూ కొత్త ఆలయాల నిర్మాణానికి కావలసిన నిధులిస్తూ, అలాగే ఆలయాల పునర్నిర్మాణానికి, రెండోది జాతి మత కుల విచక్షణ లేకుండా ఎలాంటి వాళ్ళకైనా సరే కష్టం వచ్చిందంటే సమాజం వాళ్ళకి సహకారం అందించవలసిన పరిస్థితి వస్తే ముందుగా నేను స్పందిస్తూ సేవలు చేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా విశిష్టమైన రోజు ఏంటంటే గోకవరం గ్రామాలను ఒక చారిత్రాత్మకమైన రోజుగా మీరు అందరూ చెప్పుకోవచ్చు. ఎందుకనంటే ఎప్పటి నుంచో నా మనసులోని సంకల్పం లేకపోతే ఇప్పటికిప్పుడు కలిగిందో నేను చెప్పలేను, కానీ తోసుకుంటూ అయితే మాత్రం అభ్యుదయ కార్యక్రమాలకి, అభివృద్ధి కార్యక్రమాలకి ఆ భగవంతుడు నన్ను అనేక విధాలుగా నన్ను ముందుకు తోస్తున్నాడు. ఈరోజు కళాభారతి అనే పేరిట సంగీతం, కూచిపూడి నృత్యం, కర్ణాటక సంగీతం నా గ్రామ ప్రజలకి, చుట్టుపక్కల మండలాల్లో ఉండే ప్రజలకి నేర్పించాలి. పిల్లలకి మేము ఎప్పుడో ఒకప్పుడు నేర్చుకునే అనుకునేటప్పుడు మాకు ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండడం, చదువుకోలేని నేను నేర్చుకోవడానికి కూడా కావాల్సిన పరిస్థితులు లేకపోవడం వల్ల మేము నేర్చుకోలేకపోయాం. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని నాతో నేను కూచిపూడి నృత్యం నేర్చుకున్నాను. సంగీతంలో కొంచెం ప్రావీణ్యం ఉండేది అప్పట్లో. నాతో పాటు నాకు సహచరుడిగా అప్పట్లో ధర్మరాజు గారు మా సీనియరు, ఆయన కూడా భరతనాట్యం నేర్చుకుని ఫోక్ డ్యాన్స్ అవి బాగా చేసేవారు. అప్పట్లో మేము ఇద్దరం కలిసి పనిచేసేవాళ్ళం. ఇప్పుడు కళాభారతి పేరిట గోకవరం గ్రామ ప్రజలందరికీ, గ్రామ ప్రజల నుండి ప్రజలందరి యొక్క పిల్లలకి, పెద్దవాళ్ళు కూడా నేర్చుకుంటే చాలా మంచిదని చెప్పాను. పెద్దవాళ్ళు కూడా కొంతమంది నేర్చుకుంటున్నారు. కూచిపూడి నృత్యం అలాగే కర్ణాటక సంగీతంలో ఏ వయసులో ఉన్న వాళ్ళకైనా నేర్పించడానికి మనకి ప్రత్యేకమైన నిర్ణయం తీసుకుని దాసరి ధర్మరాజు అంటే నాకు వ్యాపార రంగం ఉంది కాబట్టి దాంట్లో కొంచెం బిజీగా ఉన్నాను కాబట్టి దాసరి ధర్మరాజు గారు వారి సహకార పర్యవేక్షణలో మేము ఈ కార్యక్రమాలు ఇక్కడ వైభవోపేతంగా నటరాజస్వామి వారి విగ్రహాన్ని పూజ చేసుకుని, ఆ పక్క బిల్డింగ్లో సరస్వతి అమ్మవారి బిల్డింగ్లో అక్కడ అమ్మవారు కూడా పూజ చేసుకుని దాదాపుగా 300 మంది దాకా ఎంత ఉంటారమ్మా, ఎంతమంది వచ్చారు? 350 దాకా వచ్చి మేము ఫస్ట్ ఒక 100 మంది ఎంతమంది ఉంటారనుకుంటున్నాం. ఎంత స్పందన అంటే విశేషమైన స్పందన, చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా వస్తున్నారు. ఇది నాకు ఇది చూసిన తర్వాత నిజంగానే నా మనసులో కూచిపూడి నాట్యం జరుగుతుంది, పైకి చెప్పుకోలేని పరిస్థితి. ధర్మరాజు గారి పర్యవేక్షణలో మేము ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవపేతంగా ఈరోజు ప్రారంభించి దీన్ని చాలా విస్తృత స్థాయిలో ముందుకు తీసుకోవాలనే నిర్ణయంతో కూడా ఉన్నాను. ఇది చాలా ఖర్చుతో కూడిన పని. ఎలా అంటే ఒక స్టూడెంట్ నేర్చుకోవాలంటే రాజమండ్రి వెళ్ళి నేర్చుకోవాలంటే 1000 రూపాయల దాకా ఖర్చు అవుతుంది. అది కూడా వారానికి ఒక క్లాస్ చెప్తారు. నేను దీన్ని సమ్మర్ క్యాంప్గా తీసుకుని ఒక్క స్టూడెంట్ దగ్గర నుంచి 200 రూపాయలు ఫీజు తీసుకుంటూ, ఎవరైనా మాకు కష్టంగా ఉంది, మేము చేయలేమండి, మాకు ఆర్థిక పరిస్థితి బాగోలేదు అనుకుంటే వాళ్ళకి నేను 100 రూపాయలు నేను భరిస్తున్నాను, 100 రూపాయలు ఎగ్జామ్షన్ ఇస్తున్నాను. కొంతమంది నా దగ్గరికి వచ్చిన వాళ్ళు తల్లిదండ్రి లేక మేనత్త దగ్గర ఒక పాప ఉంటే ఆ పాపను 11 రూపాయలు మాత్రమే కట్టమని చెప్పాను. ఎందుకంటే ఏ విద్యనైనా సరే ఉచితంగా నేర్చుకోవడం కరెక్ట్ కాదు. అసలు ఉచితం అనే పదమే చాలా తప్పుడు పదం. అది ప్రతి దేశంలోంచి ఆ ఉచితం అనే పదం పోవాలి. ఎవరికంటే అవసరమైన వాడికి ఆర్థిక సహాయం చేయాలి, కానీ అందరికీ చేయడం తప్పది, సోమరిపోతులుగా తయారు చేయడమే. అందువల్ల ఎవ్వరూ నన్ను అడగలేదు. ఇంతమందిలో కూడా ఒక 10-15 అప్లికేషన్ నాకు ఒక 100 రూపాయలు కడతామని వచ్చారు. మిగతా 11 రూపాయలు ఇస్తామని చెప్పిన నేనే వాళ్ళని కడతామంటే వద్దమ్మా, మీ పరిస్థితి బాగోలేదు, 11 రూపాయలు కట్టండి చాలని చెప్పిన వాళ్ళకి చెప్పి వాళ్ళు చేసుకున్న అటువంటి అప్లికేషన్ మొత్తం అంతా కలిపి 20 అప్లికేషన్ ఉన్నాయి. మొత్తం 300 అప్లికేషన్లో కూడా 350లో కూడా ఒక 20 అప్లికేషన్స్ వరకు ఉన్నాయి. అంటే అందరూ శ్రద్ధగా పిల్లల యొక్క భవిష్యత్తు కోసం, వాళ్ళు కళాత్మకమైన దృష్టి వాళ్ళు తీసుకెళ్ళడం కోసం ఆ విధంగా వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా ప్రిపేర్ అయ్యి ఉన్నారు. ఇది చాలా సంతోషకరమైన విషయం. వస్తుంది కదని చెప్పి ఎవరూ ఫ్రీ అడగలేదు. అంటే ఎంత మంచి స్థాయిలో, ఎంత ఉన్నతమైన ప్రమాణ స్థాయిలో పిల్లల్ని పెంచుకుంటున్నారో మీరు అర్థం చేసుకోండి. వాళ్ళు మొదటి రోజు చెప్పాను, మీకు అవకాశం ఉంటే మాత్రమే మీరు చదివించుకోండి, అవకాశం లేదు కష్టపడుతున్నారంటేనే నా దగ్గరికి రండి, ఇది ఫీజు తగ్గించమని చెప్పి అడిగితే 20 అప్లికేషన్ మాత్రం వచ్చినాయంటే అందరూ కూడా ఎంత మంచి ప్రామాణిక స్థాయి అంటే ఉచితాలు ఎవరికీ అవసరం లేదు, అలవాటు చేస్తున్నారంతే. అంత మాత్రం చెప్పి అర్థం చేసుకోండి. సో దీని విషయంలో సబ్జెక్టులు ఇవి. ఈ సబ్జెక్టులో కూడా చాలా ప్రత్యేకమైన ప్రొఫెసర్లు తీసుకొచ్చి ఈ చుట్టుపక్కల గ్రామాలకి, మా గోకవరం గ్రామానికి కూడా ప్రత్యేకమైన ట్రైనింగ్ ఇప్పించాలని కోరికతో కూడా నేను ఉన్నాను. భవిష్యత్తులో కూడా అది కూడా నెరవేర్చుకోవడానికి ఆ పరమేశ్వరుడి యొక్క ఆశీర్వాదాన్ని కోరుకుంటూ, సరస్వతి మాత యొక్క వాగ్దేవి యొక్క సరస్వతి కటాక్షాన్ని కోరుకుంటూ నేను ఈ కార్యక్రమం మొదలు పెడుతున్నాను. ఎప్పటి నుంచో పాత్రికేయులు కూడా చెప్తున్నాను, దాడి అనే సినిమా తీశాను, దాని టీజర్ ఇవాళ కానీ రేపు కానీ రిలీజ్ చేయబోతున్నాను. సినిమా కూడా ఇంకో 2-3 రోజులు వచ్చేస్తుంది. సో అది సమాజంలో ఉండే సామాజిక అన్యాయాల గురించి, సమాజం జరుగుతున్న దుష్పరిమాణాల గురించి దాంట్లో వివరిస్తూ వచ్చాను. దాంట్లో ఎవరికైనా కొద్దిమందికి బాధ కలిగించవచ్చేమో నాకు తెలియదు, కానీ బట్ సత్యాన్ని అయితే మాత్రం అందరికీ తీసుకునే ఉద్దేశంతో పనిచేస్తున్నాను. మీ పాత్రికేయులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, మాకు ఎప్పుడు మీ సహకారం ఉంటుందని కోరుకుంటూ జై శ్రీరామ్. సమ్మర్ క్యాంప్ అంతా ఉంటుంది. సమ్మర్ క్లాసులో క్లాసులు అంటే స్కూల్స్ ఓపెన్ చేసిన తర్వాత కూడా మా క్లాసులు కంటిన్యూస్గా ఉంటాయి, కానీ వీకెండ్స్లో 2 రోజులు ఉంటాయి అన్నమాట. అంటే అందరూ రాలేరు కాబట్టి వీకెండ్స్ 2 డేస్ ఉంటాయి. శ్రద్ధ ఉన్న వాళ్ళందరూ నేర్చుకోవచ్చు. దీన్ని ఎక్కడా ఆపమండి, ఇది నిరాటంకంగా సాగే కార్యక్రమం ఇది. అది సంగతి. ఆ శాస్త్రాన్ని బేసిక్ నుంచి కూడా మంచి స్థాయి వరకు నేర్పించగలిగే ప్రత్యేకమైన విభావాన్ని ఒక డిపార్ట్మెంటే పెట్టిస్తున్నాను నేను. అది 10th class, 8th class ఇలా కానీ కాదండి. రసాయన శాస్త్రం అంటే దాన్ని బేసిక్ నుంచి స్టార్ట్ చేసి స్పెషల్ క్లాసులు చెప్పించాలనే ఉద్దేశంతో ఉన్నాను. అందులో ముఖ్యంగా భౌతిక శాస్త్రం, గణిత శాస్త్రం రెండు కూడా విశ్వానికి సంబంధించిన శాస్త్రాలు అవి. అందరూ ఆ దాంట్లో ఉండేవాళ్ళు శాస్త్రవేత్తలు, మంచి శాస్త్రవేత్తలుగా అవుతుంటారు. భారతదేశాన్ని మంచి ఇది చేసే శాస్త్రవేత్తలుగా తయారవుతారు. అందువల్ల అంటే ఆ రెండు అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే అవి రెండు నాకు నేర్చుకోవడం కష్టం. నాకు అవి చాలా ఇష్టం, కానీ నాకు ఎప్పుడూ టఫ్ సబ్జెక్ట్ అవి. దాన్ని సులువుగా నేర్పగలిగే ప్రొఫెసర్ని తీసుకొస్తే మనకు మన గోకవరం నుంచే శాస్త్రవేత్తలను రూపొందించాలని మనసులో ఉంది. నేను మొదట్లో అనుకున్నాను ఇక్కడ క్లాసులు పెట్టించాలి సంగీతం, అది జరిగిపోయింది ఈరోజుని. అలాగే ఇప్పుడు మనసులో ఇంకో సంకల్పం చేసుకున్నాను, భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం, గణిత శాస్త్రంలో నాకు మేధావులు, శాస్త్రవేత్తలు ఈ గోకవరం నుంచి పుట్టాలి, గోకవరం చుట్టుపక్కల గ్రామాల నుంచి పుట్టాలని కోరుకున్నాను. అది కూడా జరిగిపోతుందని నమ్మకం నాకు ఉంది. ఎందుకంటే అనుకున్న ప్రతిదీ జరిగిపోతుంది. ఆ పరమేశ్వరుడి కటాక్షం, సరస్వతి కటాక్షం మనస్ఫూర్తిగా ఉంటుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. ఇది ఎక్కడ ఆగేది లేదు, ఆపేది లేదు. ఇప్పుడు ఏంటంటే కొంతమంది నేర్చుకున్నారని చెప్పి వేరే వాళ్ళు కూడా జాయిన్ అవుతారు. ఒకరికొకరు శ్రద్ధ పెరుగుతూ ఉంటుంది. మనం ఈ ప్రవాహాన్ని, నదీ ప్రవాహాన్ని సముద్రంగా మారేదాకా మనం ఎక్కడ ఆపండి, ఇది వెళ్తూనే ఉంటుంది. టీచర్లు పెరగవచ్చు, ధనలక్ష్మి గారు కాబట్టి ఇంకొక అమ్మాయి కూడా రావచ్చు. అలాగే దివాకర్ గారు వారి శిష్యులు ఉన్నారు, వారి శిష్యులు ఎవరైనా మెరికలు ఉంటే ఆ మెరికలు తీసుకురావచ్చు. అలాగే మనం చెప్పిన కదా కోరుకొండ, రాజానగరం, జగ్గంపేటలో కూడా మన బ్రాంచీలు మనం విస్తృత చేయొచ్చు. ఇదంతా ఏంటంటే ఒక దివ్యమైన పరిజ్ఞానాన్ని విస్తృత స్థాయిలో నేను ఆంధ్రప్రదేశ్ అంతా చేసే శక్తి నాకు లేదు. కనీసం నా నియోజకవర్గాలు, చుట్టుపక్కల నియోజకవర్గాలు చేయాలనే కోరిక అయితే నాకు ఉంది. East Godavari, Kakinada district, Alluri Sitaramaraju district, 3 district మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాను నేను.
మీరు మన ప్రెస్ మీట్లో.